శాపంతో సావు లేకుండా ఉండేవాడు ఎవరో మాట్లాడుకుందాం. ఇప్పుడున్న ఇప్పుడు మన ద్రోణాచార్యుడు అంటే ఐడియా ఉండదా మీకు? అదే ఏకలవ్యని ఏలు నరికిమ్మంటాడే ఆయన. ఈ అర్జునుడు మనం చెప్పుకునే వీళ్ళందరికీ గురువు ఉండలే, గురువు ఆయన, ఆయన కొడుకు ashwatthama ఉన్నాడు. ఈడు మామూలోడు కాదు నువ్వు. ఇగో ashwatthama అంటే ఏం గుర్తొచ్చింది నీకు? టక్కుమనుండ్లా మనకి ఇట్టే బల్బులు జుంజ్ అంటే జ్ఞానం బల్బులు ఏమని వెలుగుతాయి మనకి? మొన్న మొన్న వచ్చినలా కల్కి సినిమా, karna వస్తాడు, ఆలస్యమైందో ఆచార్యపుత్ర అని. అది కాదు, ashwatthama సగం సగమే ఉండదు దాంట్లో. మొత్తం చెప్తా చూడు ఇప్పుడు కథ ఏందంటే, నీకుండ్లా ఇప్పుడు నీకు ఎలాగొద్దా ashwatthama ఎవరంటే, అందుకే చెప్తా ఉన్నా, అమితాబ్ బచ్చన్ ఉండ్లా మన ashwatthama ముసలోడైపోతాడే ఆయన. ఈ కురుక్షేత్ర యుద్ధం అయిపోయి ఉండాది. మన దుర్యోధనుడికేమో తొడలు ఇంచిపారు నూకినారు, ఇంకా సావుకు దగ్గర పడినాడు. నా ఫ్రెండ్ చచ్చిపోయినాడే, తప్పు చేసిన దుర్యోధనుణ్ణి సంపిపారు నూకినారని ఏ ఫీలింగు పెట్టేసుకుని వచ్చి మావాడు ఏం చేసినాడు ashwatthama, అర్ధరాత్రి పూట అమ్మా నాయనలు లేనప్పుడు, ఎవరు మన పాండవులు ఎవరు లేనప్పుడు సైలెంట్గా ఉండా తివాసి నుంచి లోపల దూరినాడు. దూరి ఉప పాండవులు ఎవరుది, పాండవులు పిల్లలు కుత్తికలు కోసి చంపారు నూకినాడు. ఏమయ్యా రాత్రిపూట పొద్దు ఊకి నాకు ఎవరన్నా ఎవరన్నా చంపొచ్చునా, యుద్ధనీతి అది. చంపేసి మా ఓడు హై టాలెంటెడ్ ఏం చేసినాడు, చప్పున పోయి వ్యాస మహర్షి ఆశ్రమంలో పోయి జపం చేస్తాన్నాడు. నిన్న రాత్రి ఏం జరుగుండదో నాకు తెలియదు, పొద్దున్న లేచి చూసుకుందాంలే అన్నట్టు పోయి జపాలు చేసుకుంటా ఉన్నాడు. ఇప్పుడు కథలో ట్విస్ట్ ఉండాదన్నా, పొద్దున్నే భీముడు వీళ్ళందరూ చూచారు, పిల్లల్ని చంపిపారు నూకినారని బాధపడితే భీముడికి ఆవేశం ఎక్కువ, జుయ్యని పరిగెత్తినాడు. ఆ ashwatthama కాడేమో బ్రహ్మశీర్షక నామాస్త్రం ఉన్నది, వాడు కానీ వేసినాడంటే చచ్చిపోతాడే భీముడు, కాపాడుకుందాం పదరా, ముందు మనం ఏదో ఒకటి చేద్దామని అర్జునుడిని పట్టుకుని జమ్మన పోతాడు కృష్ణుడు. ఈడుండాదన్నో శిష్యుడు, ఈడుండాది అసలేం ట్విస్ట్ ఏంది, ట్విస్ట్ ఏంది రానంటే భీముడు ఆవేశం మీద పోయి జపం చేసుకుంటా అంటే ashwatthama చేసి ఒరే దొంగ జపం చేసు అని పిలుస్తాడు. పిలిస్తేనే మనం రాత్రి ఒక ఇంతమందిని వేసి వచ్చినాము, మనం రొంత ఆలోచించుకోవాలని ఆలోచించాలి కదా మన ashwatthama. లే మాకు రొంత ఆత్రం ఎక్కువ, లేచి ఇట్ట తీసి బ్రహ్మశీర్షక నామాస్త్రం ఇట్ట తీసి జుమ్మని అనిపించినాం. పాండవులు పాండవులు పిల్లలు, పాండవులు వారసత్వం అందరు చచ్చిపోవాలా, ఇంక్లూడింగ్ అదేమంటారు మన మన కాడ అంటున్నారే మన ఊర్లలో కడుపులో ఉండే బిడ్డతో పాటు అందరు జుయ్యనాలంటాడు. ఆడికొచ్చిన అర్జునుడు, ఆడికొచ్చిన కృష్ణుడు, కృష్ణుడు అర్జునుడికి ఏం చెప్తాడు? ఇవన్నీ కాదు, వాడంటే వాళ్ళ నాయన కాడ అది నేర్చుకున్నాడు, ఏ నీకు తెలియదా వాడేది, నువ్వు కూడా వాడంటాడు. ఎత్తి ఇడుస్తాడు ఈయన కూడా అర్జునుడు సేమ్ సేమ్. అప్పుడు పక్కనే ఉన్న వ్యాస మహర్షి వస్తాడు, వచ్చి ఒరే మీరు మీరు కొట్టక చచ్చన్నారు బాగుండదు, మీ ఏటికి ప్రపంచం కూడా నాశనం అవుతుందిరా, ఎట్రా ఆపండ్రా అని అంటేనే అర్జునుడు మంచోడు కాదు అంతే కదా. కృష్ణుడు చెప్పినాడు, ఇప్పుడు దాని నుంచి తప్పించుకోవాలంటే వేయాలా, ఎట్ట మళ్ళా బతికేది అంతే కదా. ఇప్పుడు పెద్ద మనిషి చెప్పినాడు, ఋషి అంత పెద్ద ఋషి చెప్పినాడు, మాట వింటామా లేదా?
మనం ఏదో చెప్పిన మాట కాదనేదిలే, ఆయన మహర్షి మళ్ళా అంత గొప్పోడు, మళ్ళా వ్యాసుడు, అర్జునుడే మామూలు గొప్పోడా? ఎంత యుద్ధం తెలిసినా ఎంత కురుక్షేత్రం గెలిచినా నేను మహావీరుడు అనుకోలేదే, పెద్ద ఆయన చెప్పినాడు అని వెనక్కి తీసుకుంటాడు. ఇక్కడ ట్విస్ట్ ఉంటుంది, నువ్వు ఆ అస్త్రం వెనక్కి తీసుకుంటే నీ తల పగిలి చచ్చిపోతావు. వేసేదోటే నీ చేతిలో ఉండేది, వెనక్కి తీసుకోవాలంటే నీకు అంత శక్తి ఉండాలి తీసుకునేదానికి, లేకుంటే తలకాయ చుప్పుక్కంటది. ఏమి సరే పెద్ద ఆయన చెప్పినాడు, తల పోతే పాయ, పెద్ద మనిషి మాట నిలబడాలని వెనక్కి తీసుకుంటాడు. అర్జునుడికున్న శక్తి కొద్దో, అర్జునుడికున్న జప బలానికో, లేదా పెద్ద ఆయన చెప్పిన మాట వెనక్కి తగ్గినందుకో ఏమీ కాలే. ఇంతలో ashwatthama కాడికి పోయి వ్యాసుడు చెప్తాడు, ఒరే వెనక్కి తీసుకోరా నాయన అంటే, తీసుకోను నేను, దాని తలకాయ పోతుంది, అర్జునుడు అంటే తెలివైనోడు, నాకంత తలకాయ ఆడుదునా అంటాడు. కృష్ణుడు వచ్చి నువ్వు సావలేరా, నీ తలకాడో మణి ఇదో మీరు అందరు కలికిలో చూసినారే, టుపుక్కని పెడితే ఎలుగుతుంది బలుబు వెలిగినట్టు, ఆ మణిని తీసేసి భీముడికి ఇచ్చేసిరా, ఏమీ కాదురా నీకు, లేదా వ్యాసుడికి ఇచ్చేరా, నీ తను నువ్వు చచ్చిపోవు, అస్త్రాన్ని వెనక్కి తీసుకో అంటే మా ఓడు అది కావాలంటే తీసుకో అస్త్రము, ఇక్కడ మెడకాడ బలుబు టుపుక్కని పీకి చేతిలో పెడతాడు. పెట్టి నేను పోయినా పర్లే, ఏం జరిగినా పర్లే, నేను చచ్చిపోయినా నువ్వు అంటున్నావు కదా ఆల్రెడీ, ఇప్పుడు నేను ట్విస్ట్ ఇస్తాను నీకు. మనసులో మాత్రం కడుపులో ఉన్న బిడ్డ చచ్చిపోవాలా, ఎవరు కడుపులో, ఉత్తర కడుపులో ఉన్న బిడ్డ చచ్చిపోవాలా అనుకుని బయటికి మాత్రం ఓకే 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 నేను వెనక తీసుకుంటా ఉన్నా అని బాగా తెలివిగా, మా వాడుకుంటే తెలివి ఎక్కువ కదా ashwatthamaకి అట్ట ఆయన అంటాడు. అంటేనే మనసులో ఉన్న మాట కనిపెట్టలేనంత తిక్కలోడు కాదు కదా మనోళ్ళు, కృష్ణుడు కదా పక్కన ఉండేది. కృష్ణుడు ఎవరు? జగద్గురువ్యా, దేవునికి తెలీదా నువ్వు మనసులో ఏం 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 కథలు పడుతున్నావు తెలియదా ఏంది? ఎమ్మటినే నువ్వు నువ్వు మనసులో ఉత్తర కడుపులో బిడ్డ చచ్చిపోవాలని కోరుకుంటున్నావు కదరా, ఎట సచ్చదా నేను చూస్తా, నేను కాపాడతా. ఆ బిడ్డే పుట్టి ఆ బిడ్డ మనవడే జనమేజయుడయ్యి ఇగో నువ్వు చేసిన ఈ కథలంతా వింటాడు. మనకట్టే కాదు స్టార్ట్ అయ్యేది mahabharatam, జనమేజయుడు కాదు వినేది కథ, ఈ కథలన్నీ వినేది ఆయన కాదు. అది అంటే నువ్వు ఏం చేయలేవురా అని ఇండైరెక్ట్గా చెప్తాడు ఆడ. ఇప్పుడు కథలో ట్విస్ట్ ఉండదు నా. ashwatthamaకి శాపం కృష్ణుడు ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు? ఒరే ఒంటి మీద గాయాలు ఉన్నాయి, కంపు వాసన వచ్చాది, ఏమి నీ బతుకు ఈ గాయాలు తగ్గవు, నొప్పులు తగ్గవు, రక్తం కారుతూనే ఉంటుంది, మూడు వేల సంవత్సరాలు రా, కలియుగం అయిపోయేంత వరకు ఇంతే నీ బతుకు అని శాపం ఇచ్చాడు. ఇప్పుడు ఈ శాపమేటికి ashwatthama సచ్చేవాడు సావకుండా, ఏమి నేనేదో పెద్ద సాధించుండాను అస్త్రం వల్ల అని ఫీల్ అయ్యేది లేకుండా యాటికి పోయినాడు లాస్ట్కి, సావు లేకుండా మిగిలిపోయినాడు. కానీ ఒళ్ళు నొప్పులు, కంపు, కుళ్ళు, ఏమి నెత్తిన మన్ను ఉండదు, ఏం సాధించేదానికి? అంత అంత మహానుభావుడే మా ద్రోణాచార్యుడు. అంత ఆయన అంత ఆయన గొప్ప ఆయన కడుపును పుట్టి ఇట్నా శాపంతో నువ్వు బతికేది.
దీన్ని బట్టి మనం ఏం చెప్పుకోవాలంటే, నువ్వు బతకాలనో సావాలనో పక్కన పెట్టిగా, శాపం ద్వారా కూడా చాలా మంది అట్లా మిగిలిపోయి ఉంటారు. కానీ మంచి పక్కన ఉంటే బాగుపడతావు, తప్పుడు పనులు చేస్తే నువ్వు బతకొచ్చు, కానీ సచ్చేదాకా నరకం అనుభవించి చావాలా. ఏమి ఇటా మనం మిగిలిండే ఏడు మంది చిరంజీవుల గురించి కూడా ఇట్నే మాట్లాడుకుందాం. నచ్చితే ఏమన్నా ఓ లైక్ కొట్టు, లేదు ఇడెవడో మావాడు బాగా చెప్తానోడే చాలా తెలివిగా చెప్తానోడు అనిపించింది అనుకో, నీ ఫ్రెండ్స్కో ఏమి మనడు ఉంటారు కదా మన ఇంట్లో కాడ, కొట్టు వాళ్ళకు కూడా షేర్ కొట్టు, వాళ్ళు వచ్చారు. లేదు మా వాడు మిగతా ఏడు మంది చిరంజీవుల గురించి ఏం చెప్తాడా అని ఉందనుకో, సబ్స్క్రైబ్ ఉంటుంది ఒకటి కింద ఎర్రగా మెట్టుతో కొట్టు దాన్ని, ఎర్రగా ఉండేది మొత్తం రంగు మారాలి నీ ఏటికి. పక్కన ఒక గంట ఉంటుందన్న, టంగు మనం దేవుడికి దండం పెట్టుకుందాం.